Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము Polavaram left main canal దగ్గర అయితే ఉన్నాము. ఈ లెఫ్ట్ మెయిన్ కెనాల్ కి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ అయినాయి. నేను ఈ వీడియోలో ఆ లెఫ్ట్ మెయిన్ కెనాల్ కి సంబంధించిన ఏమేం పనులు స్టార్ట్ అయినాయి, అలాగే ఈ లెఫ్ట్ మెయిన్ కెనాల్ కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ లెఫ్ట్ మెయిన్ కెనాల్ కి సంబంధించిన డీవాటరింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ డీవాటర్ చేసిన మొత్తం వాటర్ని ఏంటంటే దగ్గరలో ఉన్న రిజర్వాయర్ల వైపు అయితే తరలిస్తారు. లేదంటే ఎవరైనా రైతులు కావాలంటే వాళ్ళ పొల పొలాల వైపు అయితే మరలిద్దామని అయితే అనుకుంటున్నారు. ప్రెసెంట్ ఈ వాటర్ డీవాటరింగ్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా, విశాఖపట్నం జిల్లా మీదుగా నూట ఎనభై రెండు కిలోమీటర్లు ప్రయాణించి విశాఖపట్నం దగ్గర ఉన్న కణితి రిజర్వాయర్ దగ్గర అయితే కలుస్తుంది. దీని ద్వారా ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది టీఎంసీల నీటిని తరలించి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, విశాఖపట్నం జిల్లాలని నాలుగు లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు, ఇంకా విశాఖపట్నం ప్రజలకి తాగునీరు, ఇంకా చుట్టుపక్కల ఉన్న ఇండస్ట్రీస్కి నీటిని తరలిస్తారు. ఈ Polavaram left main canal కి సంబంధించిన అరవై తొమ్మిది శాతం వరకు పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి గతంలోనే. మెయిన్ గా ఏంటంటే కాలువ మొత్తం తవ్వేశారు, సైడ్లో కాంక్రీట్ వర్క్స్ అయితే పెండింగ్ లో ఉన్నాయి. ఆ కాంక్రీట్ వర్క్స్ చేయడం కోసమే ప్రెసెంట్ డీవాటరింగ్ అయితే చేస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు, డీవాటరింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి కదా. అలాగే ఈ ఈ లెఫ్ట్ మెయిన్ కెనాల్ వైపు చాలా నదులు క్రాస్ అవుతున్నాయి. అవి ఏలేరు గాని, పంబ, తాండవ, వరాహ నదులు అయితే క్రాస్ అవుతున్నాయి. ఆ ఆ నదులు క్రాస్ అయ్యే చోట ఏంటంటే కొన్ని స్ట్రక్చర్స్ అయితే నిర్మించాల్సి నిర్మించాలి. యాక్వేటర్స్ అని కొన్ని స్ట్రక్చర్స్ ఉంటాయి. ఆ వాటికి సంబంధించిన పనులు కూడా ఇప్పుడు కంప్లీట్ చేయబోతున్నారు. లాస్ట్ టైం ఈ లెఫ్ట్ మెయిన్ కెనాల్ కి సంబంధించిన పనులు నవయుగ కంపెనీ దక్కించుకుంది. అప్పుడు ఇక్కడ పనులు చేయడం కోసం మధుకాన్ కంపెనీకి అయితే సబ్ కాంట్రాక్ట్ ఇచ్చింది. అంటే ఈ నక్కపల్లి నియోజకవర్గం వైపు పనులు చేయడం కోసం మెయిన్ గా ఈ నక్కపల్లి నియోజకవర్గంలోనే ఈ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే చాలా చోట్ల వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ వీడియో తీయడం కోసం ఈ నక్కపల్లి ఆ టీడీపీ అధ్యక్షులైన వెంకటేష్ సార్ గారు అయితే నాకు ఈ హెల్ప్ చేయడం అయితే జరిగింది. అంటే పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆయనకి ప్రత్యేకంగా thanks అని నేను చెప్తాను. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ కెనాల్ కి సంబంధించిన పనులు చేయడం కోసం ఇక్కడ ఈ కాంట్రాక్ట్ సంస్థ దక్కించుకున్న కాంట్రాక్ట్ సంస్థ ఈ కాంక్రీట్ వర్క్స్ కోసం ఇక్కడ మిషనరీని అయితే తెచ్చిపెట్టారు. ఈ మిషనరీ అంతా ఈ రీసెంట్ గానే మొత్తం ఫిట్ చేసుకున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ ప్రెసెంట్ ఇప్పుడు ఈ నవయుగ కంపెనీయే మళ్ళీ కాంట్రాక్ట్ అయితే దక్కించుకుంది. గతంలో నవయుగ కంపెనీ దక్కించుకుంది. ప్రెసెంట్ ఇప్పుడు కూడా తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలతో ఈ లెఫ్ట్ మెయిన్ కెనాల్ కి సంబంధించిన పెండింగ్ వర్క్స్ ని కంప్లీట్ చేయడం కోసం అయితే కాంట్రాక్ట్ దక్కించుకుంది. ఈ ప్రాంతం వైపు బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళకి సబ్ కాంట్రాక్ట్ అయితే ఇచ్చింది. ఇలా సబ్ కాంట్రాక్ట్ ఇవ్వడం వల్ల ఏంటంటే పనులు త్వరగా అయ్యే ఛాన్స్ ఉంది. దీనికి సంబంధించిన పనులు జనవరి రెండు వేల ఇరవై ఐదున స్టార్ట్ అయ్యాయి. గవర్నమెంట్ ఈ కాలువ పనులు ఈ నెల అంటే ఈ సంవత్సరము ఎండింగ్ కల్లా కంప్లీట్ చేయాలని డెడ్ లైన్ కూడా పెట్టింది. ఇప్పుడు ఈ కాలువకి సంబంధించిన ఏమేం పనులు చేయాలంటే ప్రెసెంట్ కాలువలో ఉన్న వాటర్ని డీవాటరింగ్ చేస్తున్నారు కదా, ఈ డీవాటరింగ్ అయిన తర్వాత అక్కడక్కడ కొన్ని బ్రిడ్జిలు అయితే కంప్లీట్ చేయాలి. అంటే బ్రిడ్జిలకు సంబంధించిన కొంత స్ట్రక్చర్ అయితే కంప్లీట్ అయింది, ఆ మిగతా స్ట్రక్చర్ కూడా కంప్లీట్ చేయాల్సి ఉంది. అలాగే ఇంకా సైడ్లు మొత్తం కాంక్రీట్ వర్క్స్ చేయాలి. ఇంకా ఈ కాలువ ఫ్లో అయ్యే చోట మొత్తం కాంక్రీట్తో అయితే వర్క్స్ చేయాల్సి ఉంది. ఆ వర్క్స్ కూడా కంప్లీట్ చేస్తారు. మీరు ఇక్కడ చూడొచ్చు ప్రెసెంట్ కాలువ ఎలా ఉందో. అక్కడక్కడ కొన్ని స్ట్రక్చర్స్ కూడా కంప్లీట్ అయిపోయిన స్ట్రక్చర్స్ కూడా మీరు చూడొచ్చు. ఇదంతా మొత్తం ఈ గోదా ఉమ్మడి గోదావరి జిల్లాను ఇంకా విశాఖపట్నం జిల్లాల మధ్య మొత్తం నూట ఎనభై రెండు కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసి విశాఖపట్నం దగ్గర ఉన్న కణితి రిజర్వాయర్లు అయితే కలుపుతున్నారు ఈ కాలువని. ఈ ఇంకా ఏంటంటే ఫ్యూచర్లో ఇదే కాకుండా ఇది పూర్తయిన తరువాత ఇదే కాలువ ద్వారా నీటిని ఉత్తరాంధ్ర సుజలా స్రవంతికి తరలించాలని ప్లాన్ చేస్తున్నారు. దీని ద్వారా నూట ఇరవై తొమ్మిది కిలోమీటర్ల కొత్తగా కాలువ తవ్వి నాలుగు రిజర్వాయర్లు నిర్మిస్తారు. దీని ద్వారా ఏంటంటే విశాఖపట్నం, విజయనగరము, శ్రీకాకుళం జిల్లాలోని ఎనిమిది లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందిస్తారు. ఇంకా ముప్పై లక్షల మంది ప్రజలకి తాగునీరు కూడా అందిస్తారు. ప్రెసెంట్ గవర్నమెంట్ అయితే ప్లాన్ చేస్తుంది. ఇక్కడ మీరు చూడండి, ఈ కాలువకు సంబంధించిన సైడ్లు మీకు కాంక్రీట్ వర్క్స్ కంప్లీట్ అయినవి కనిపిస్తున్నాయి చూసారా. ఇలాంటి వర్క్సే అక్కడ కూడా కంప్లీట్ చేయాల్సింది, ఇంకా పెండింగ్ లో అయితే ఉంది. ఇలా సైడ్ మొత్తం కాంక్రీట్ వర్క్స్ చేస్తారు. ఇంకా సెంటర్ లో కూడా కాంక్రీట్ తో వర్క్ అయితే చేయాల్సి ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో చేస్తున్నాను. ఈ పోలవరం కాలువకి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.